హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి కమ్మటి munagaku fry. నేను 4 గుప్పెలు మునగాకు తీసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ పోసి దీన్ని బాయిల్ చేసుకోవాలి. హాఫ్ గ్లాస్ ఎక్కువ పోయకూడదు, అంటే వాటర్ రిమైనింగ్ ఉండి మనం వాటర్ని వంపుకోవద్దు, కొంచెం వాటర్లోనే అది ఉడకాలి. ఓకేనా? ఇప్పుడు మనం కొంచెం పల్లీలు, పుట్నాలు, తర్వాత ఎండుమిరపకాయలు 10, తర్వాత వెల్లుల్లి 4-5 ఇలా వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు పల్లీలు, పుట్నాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. కొంచెం బరకగా ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లోనే కొంచెం జీలకర్ర పొడి. ఇప్పుడు మనం మునగాకును పోపులో వేపుకొని ఇది యాడ్ చేసుకుంటే కూర చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపుకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు ఒక స్పూన్ వేసుకొని, జీలకర్ర ఒక స్పూను, అవి వేగాలి. తర్వాత కాస్త వెల్లుల్లి సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. నేను ఆ పొడిలో వేసుకున్నాను, ఇందులో వేసుకున్నాను, బాగుంటుంది. కానీ 2 ఆనియన్స్, మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం వాడి పసుపు కామన్ కదా, అది కూడా వేసుకోవాలి. ఇప్పుడు వేపుకోవాలి. కొంచెం సాల్ట్, కర్రీకి సరిపడా వేసేసుకున్నాను సాల్ట్. వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం కరివేపాకు, మునగాకు కొంచెం గట్టిగా పిండేసి, ఎక్కువ వాటర్ పోయొద్దండి మునగాకులో. మనం నాటాకుంటే వాడుకోండి, హైబ్రిడ్ కంటే చాలా బాగా ఉడుకుతుంది, టేస్టీ ఉంటుంది అండ్ హెల్త్ కూడా చాలా మంచిది నాటు అంటే. చిన్నగా పెట్టండి, కర్రీ అయ్యేంత వరకు ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే పెట్టాలి స్టవ్ మనం. ఇప్పుడు దీన్ని వేపుకోవాలి మెల్లగా, ఒక 5 మినిట్స్ వరకు వేపాలి. వేపితే మంచి మగ్గుతుంది. సరే అండి, ఇప్పుడు కూర మగ్గిపోయింది. మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాం కదా పౌడరు, పల్లి పుట్నాల పౌడరు, మసాలా పౌడర్ దీంట్లో వేసేసుకోవాలి. ఇలా మెల్లగా వేపుకోవాలి. చాలా బాగుంటుంది వేడి అన్నంలో. మీరు కనుక ఈ మునగాకు ఫ్రైని ఒక్కసారి ట్రై చేయండి, అస్సలు వదిలిపెట్టరు. It's my promise. ఓకేనా? బాయ్.
మా ఇంటి స్టైల్ మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.